NHM స్కీమ్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ నమస్కారం. మనం ఈ నెల పదిహేనవ తేదీన ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ మూడు నెలలుగా జీతాలు పెండింగ్ ఉండడం జరిగింది. కొద్దిమందికి రెండు నెలలు, కొద్దిమంది మూడు నెలలు జీతాలు పెండింగ్ ఉన్నాయి. ఆ జీతాలు చెల్లించనిచో ఇరవై రెండవ తేదీ నుంచి మేము నిరవధిక సమ్మెలోకి వెళ్తున్నామని చెప్పి మనం సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. మనందరికీ తెలుసు, అందరూ మనకు చెప్పినటువంటి సమాచారం జిల్లాలో ఉన్నటువంటి అధికారులు, వైద్యాధికారులు కానీ ఇతర అధికారులు, డిఎంఎన్హెచ్ఓలో పనిచేస్తున్నటువంటి అధికారులు కూడా అందరూ కూడా చెప్పినటువంటి సమాచారం ప్రకారం NHM స్కీములో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు జూన్ జూలై దాకా రావు, మీరు మర్చిపోండి అని చెప్పినటువంటి పరిస్థితుల్లో, తప్పనిసరి పరిస్థితుల్లో ఇన్ని రోజులు జీతాలు రాకపోతే చాలా ఇబ్బందులు అవుతాయి కాబట్టి సమ్మె చేయాలని చెప్పి మనందరం కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్ ఇచ్చినటువంటి సందర్భంగా NHM డైరెక్టర్, అదేవిధంగా ఫ్యామిలీ వెల్ఫేర్ కమిషనర్ అయినటువంటి ఆర్వి కర్ణన్ గారు మనల్ని శనివారం నాడు పదహారవ తేదీ నాడు ఫోన్ చేసి పద్దెనిమిదవ తేదీ రోజు చర్చలకు రమ్మని చెప్పి చెప్పడం జరిగింది. ఆ చర్చల్లో కూడా మన ముఖ్య నాయకులందరం కూడా పాల్గొనడం జరిగింది. ఆ సందర్భంగా కూడా వారు మనకందరికీ వివరించి చెప్పడం జరిగింది జీతాలకు సంబంధించినటువంటి అంశం పైన. అదేవిధంగా అన్నట్టుగానే ఆయన చెప్పినట్టుగానే ఒకవేళ నిధులు లేకున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ కూడా నేను NHM కమిషనర్ గారిని, డైరెక్టర్ గారిని కలిసి రావడం జరిగింది. వారు యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇంకా నిధులు రాలేదు, అయినప్పటికీ కూడా స్టేట్ గవర్నమెంట్ నుంచి తీసుకున్నాం, సెంట్రల్ గవర్నమెంట్ నిధులు కూడా రావాల్సి ఉన్న ఉన్నటువంటి అంశం ఉందని చెప్పి వారు మనకి ఇవాళ కూడా చెప్పడం జరిగింది. ఓవరాల్గా మనకు అనుకున్న ప్రకారం మూడు నెలల పెండింగ్ జీతం ఉన్న వాళ్ళకు అందరికీ రెండు నెలల జీతం, అదేవిధంగా రెండు నెలల పెండింగ్ ఉన్న వాళ్ళందరికీ ఒక నెల జీతం వారు అడ్జస్ట్మెంట్ చేయడం జరిగింది. ఇంకా ఒక ఇంకా రిమైనింగ్గా వన్ మంత్ జీతం కూడా ఇవ్వాల్సింది సార్ అనే మాట మనం గట్టిగా ఇవాళ కూర్చొని చెప్పడం జరిగింది. చెప్పినటువంటి సందర్భంలో తప్పకుండా విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో దాదాపుగా వన్ వీక్ లోపే, ఒకటి రెండు రోజులే అని నేను చెప్తా ఉన్నా, మ్యాక్సిమం వన్ వీక్ లోపే రిమైనింగ్ శాలరీ కూడా వేస్తామని చెప్పి వారు చెప్పినటువంటి సందర్భం వారు చెప్పడం జరిగింది. వారు పదే పదే చెప్పడం జరిగింది, నేను ప్రత్యేక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నాను, జీతాలకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా ఉన్నాను, ఏ అమౌంట్ వచ్చినా కూడా ఫస్ట్ జీతాలే వేస్తా ఉన్నాం కాబట్టి జీతాలు అయిన తర్వాతనే రిమైనింగ్ అంశాలు ఏదైనా ఉంటే చూస్తామనే మాట చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు రావాల్సినటువంటి ఏడు నెలల పిఆర్సీ పిఆర్సీ ఏరియర్స్ బకాయిలను కూడా వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. జీతాలు ముందు నేను ఎందుకంటే ఫస్ట్ ప్రతి నెల ఫస్ట్ తారీఖు లోపు జీతాలు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఈ రిమైనింగ్ వన్ మంత్ మొత్తం NHM స్కీమ్లో పనిచేస్తున్నటువంటి అందరికీ only one month salary pending ఉంది. ఇంకా one month salary within short పీరియడ్లో క్లియర్ చేసి, అదేవిధంగా మార్చి మంత్ శాలరీ కూడా నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లోనే క్లియర్ చేసి ఏరియర్స్ కూడా మీకు వచ్చినటువంటి సందర్భంలో అమౌంట్ రాగానే ఏరియర్స్ కూడా ఇస్తానన్నమాట వారు స్పష్టంగా ఈ రోజు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వారు మనం మనం ఎందుకంటే ఉన్నటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నటువంటి ఎలక్షన్ పీరియడ్ కానీ, లేదంటే ఎలక్షన్ కోడ్ కానీ, లేదంటే నిధులు లేకపోవడం కానీ, ఇట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా మన జీతాలను అడ్జస్ట్మెంట్ చేసి జీతాలను రెండు నెలల జీతాలు, అదే ఒక మిగతా వాళ్ళకు వన్ మంత్ జీతాలని వేసినటువంటి కర్ణన్ గారికి మనందరి N H M contract and outsourcing employees union A I T U C తరఫున వారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేద్దాం. అట్లాగే మనం చేస్తానన్నటువంటి సమ్మెకు సంబంధించినటువంటి అంశం ఇరవై రెండు తారీఖు నుంచి సమ్మె చేస్తామనేటువంటి విషయాన్ని పైన కూడా మనందరం కూడా పునరాలోచించి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరితోనూ కూడా మాట్లాడినటువంటి సందర్భంలో వన్ మంత్ కోసం శాలరీ చేయడం అనేది భావ్యం కాదు. అదేవిధంగా వారు టైం కూడా మరీ ఏమి వేయకుండా ఓన్లీ టైం ఇస్తే మనం కూడా అడ్జస్ట్ వినకపోతుంటాం. కొంత ఏసీ రిమైనింగ్ టైం అడిగింది కాబట్టి దాన్ని తప్పనిసరి పరిస్థితుల్లో సమ్మెను కూడా తాత్కాలికంగా, ఎందుకంటే వారు వన్ వీక్ అని చెప్పారు కాబట్టి ఆ వన్ వీక్ పాటు వాయిదా వేయాలని చెప్పి మన రాష్ట్ర కమిటీ అందరూ కూడా భావించడం జరిగింది. అందరూ కూడా గమనించి రేపు సమ్మె అనుకున్న దాన్ని రేపు సమ్మెను వాయిదా వేస్తా ఉన్నాం. సమ్మెను మళ్ళొక రేపు రేపు ఉదయం వెళ్ళి వారికి సమ్మె వాయిదా వేస్తున్నట్టు కూడా లెటర్ అందజేస్తాం. అదేవిధంగా ఆ వారికి మిగతా విషయాలన్నీ కూడా ఇన్ టైంలో వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం వేయాలనే విషయాన్ని కూడా తెలియజేస్తాం. కాబట్టి NHM ఉద్యోగులందరూ కూడా గమనించి రేపు అందరూ కూడా విధులకు హాజరు కండి. సమ్మె అనేది వాయిదా వేస్తున్నాం, ఎందుకంటే వన్ మంత్ పెండింగ్ మాత్రమే ఉంది కాబట్టి సమ్మెను వాయిదా వేస్తున్నాం. ఆ విషయాన్ని అందరూ కూడా గమనించాలి. అదేవిధంగా NHM ఉద్యోగులందరూ కూడా గత వారం రోజులుగా నుంచి పదహారవ తేదీ నుంచి మన డిఎంఎన్హెచ్ఓలకు, మెడికల్ ఆఫీసర్లకు అందరూ కూడా లెటర్లు ఇవ్వడం జరిగింది. మరి తమ మన జీతాల కోసం చేసినటువంటి ప్రయత్నంలో పాల్గొన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా ఈ సందర్భంగా ఏఐటి తరఫున వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మిగతా అన్ని సమస్యలను మనం సాధించుకోవాలంటే ఖచ్చితంగా సమ్మె అనేది అంతిమ పోరాటం కాబట్టి ఇప్పుడున్నటువంటి సందర్భంలో ఈ సమ్మెను వాయిదా వేయడమే సముచితంగా ఉంటుంది. కాబట్టి అందరూ గమనించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలతో thank you.